హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డ్ కలిగిన వారందరికీ కూడా వచ్చే నెలలో ఈ వస్తువులు అయితే ఫ్రీగా ప్రభుత్వం ఇవ్వబోతోంది. అలాగే వీటితో పాటుగా మూడు వేల రూపాయలను కూడా పంపిణీ చేస్తున్నారు. సో కేవలం రేషన్ కార్డు వాళ్ళకు మాత్రమే ఈ పంపిణీ చేస్తున్నారు. అదేవిధంగా రేషన్ కార్డు లేని వారికి ఈ వస్తువులు వస్తాయా రావా, అసలు ఈ వస్తువులు ఎందుకు ఇస్తున్నారు, అసలు ఈ మూడు వేల రూపాయలు ఎందుకు ఇస్తున్నారు అని అన్ని విషయాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే గవర్నమెంట్ నుంచి వచ్చే రేషన్ కార్డుకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఇలాంటి అప్డేట్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్త అయితే చెప్పడం జరిగింది. శుభవార్త ఏమిటో క్లారిటీగా చూసుకుంటే, రాష్ట్ర వ్యాప్తంగా గత కొద్ది రోజులుగా ఎడతెగకుండా వర్షాలు కురుస్తున్నాయి. దీని మూలంగా ఎక్కడ చూసినా చెరువులు, నదులు పొంగి పొర్లుతున్నాయి. గోదావరి నదులు, డ్యాముల ద్వారా నీరు ధారాళంగా పోతున్నాయి. ఈ వరదల ద్వారా అక్కడ జలజీవనం అయితే స్తంభించిపోయి జీవనం అస్తవ్యస్తంగా ఉంది. ఈ వర్షం నీరు ఇండ్లలోకి రావడంతో జీవనానికి కష్టమైంది. వీరి కోసం ప్రభుత్వం కొన్ని ప్రభుత్వ స్థావరాలను ఏర్పాటు చేసింది. ఈ క్రమంలో వర్షాలకు ఇండ్లల్లో ఉండలేక ప్రభుత్వ స్థావరాలలో తలదాచుకుంటున్న వారి పట్ల మన ముఖ్యమంత్రి పెద్ద మనసుతో గోదావరి ప్రజలను ఆదుకుందామని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. నిన్న అసెంబ్లీలో మాట్లాడిన సీఎం చంద్రబాబు నాయుడు గారు తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, కోనసీమ మరియు రాజమండ్రి, ఏలూరు జిల్లాలలో ప్రజలు వరద ప్రవాహానికి గురయ్యారు అని తెలిపారు. మొత్తంగా నాలుగు వేల మూడు వందల పదిహేడు ఎకరాలు వరి కొట్టుకుపోయిందని, మొక్కజొన్న మరికొన్ని పంటలు కూడా తీవ్రంగా నష్టం జరిగిందని తెలిపారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా వరద వచ్చి జనజీవనం స్తంభించింది అని కూడా తెలపడం జరిగింది. ఈ వరదలకు ఇండ్లు నేలమట్టం అయ్యాయి అని, ఇండ్ల ఇండ్లు లేని వారికి ప్రభుత్వం ద్వారా ప్రజల స్థిర చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. నిన్న అసెంబ్లీలో మాట్లాడిన సీఎం చంద్రబాబు నాయుడు గారు తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, కోనసీమ మరియు రాజమండ్రి, ఏలూరు జిల్లాలలో ప్రజలు వరద ప్రవాహానికి గురయ్యారు అని తెలపడం జరిగింది. మొత్తంగా నాలుగు వేల మూడు వందల పదిహేడు ఎకరాలు వరి కొట్టుకుపోయిందని, మొక్కజొన్న మరికొన్ని పంటలు కూడా నష్టం జరిగిందని తెలిపారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా వరద వచ్చి జనజీవనం స్తంభించింది అని కూడా తెలపడం జరిగింది. ఈ వరదలకు ఇండ్లు నేలమట్టం అయ్యాయి అని, ఇండ్లు లేని వారికి ప్రభుత్వం ద్వారా ప్రజలను స్థావరాలకు తరలిస్తున్నారు అని చెప్పడం జరిగింది. ఈ స్థావరాలలో ఉన్న ప్రజలకు నిత్యావసర సరుకులతో పాటు ఆర్థిక సహాయం కూడా అందిస్తామని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలపడం జరిగింది. ఒక్కొక్క కుటుంబానికి మూడు వేల రూపాయలు ఆర్థిక సహాయంతో పాటు నిత్యావసర సరుకులైనటువంటి ఇరవై ఐదు కేజీల బియ్యం, కేజీ పామాయిలు, కిలో కందిపప్పు, కిలో బంగాళదుంపలు, కిలో చక్కెర, ఒక కిలో ఉల్లిపాయలు, మరికొన్ని వస్తువులు ఇవ్వాలని అధికారులకు నిర్దేశించడం జరిగింది. అదేవిధంగా వారిని క్షేత్రస్థాయికి వెళ్ళి పరామర్శించాలని వ్యవసాయ శాఖ మంత్రికి, హోంశాఖ మంత్రులకు ఆదేశాలైతే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. మన సీఎం గారు ఢిల్లీకి నీతి ఆయోగ్ మీటింగ్కి ఉండడం వల్ల ప్రజలకు కలవలేను అని, అందువల్లనే అధికారులకు మంత్రులకు వెళ్ళమని చెప్పాను అని వెల్లడించారు. వరదల వల్ల ఎంత నష్టం వచ్చింది అని ప్రాథమికంగా అంచనా వేయమని, నివేదికనైతే ఒక నివేదిక అయితే వచ్చిన తర్వాత చర్యలు చేపడతామని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ప్రజలు ఎలాంటి భయాందోళనకు గురి కావద్దని, వరదలు తగ్గిన తర్వాత పునర్నివాసాలను ఏర్పాటు చేస్తామని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క కుటుంబానికి ఆర్థికంగా మూడు వేల రూపాయలు అందిస్తామని మంత్రి నిమ్మల రామానాయుడు గారు చెప్పడం జరిగింది. దీనితో పాటు నిత్యావసర వస్తువులైనటువంటి ఇరవై ఐదు కేజీల బియ్యం, కేజీ పామాయిలు, కేజీ చక్కెర, కిలో బంగాళదుంపలు, కిలో ఉల్లిపాయలు మరివన్నీ ఇస్తామని తెలపడం జరిగింది. ఇంకా మన రాష్ట్రంలో ఎక్కడెక్కడ వరదలలో ఇబ్బంది పడుతున్న గ్రామాలన్నిటికీ నిత్యావసర వస్తువులతో పాటు ప్రతి కుటుంబానికి మూడు వేల రూపాయలు ఆర్థిక సాయం అందించాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అదేవిధంగానే ఇలాంటి రేషన్ కార్డుకు సంబంధించిన ఎట్లాంటి చిన్న అప్డేట్ వచ్చినా మీకు తెలియాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.